Namaste. Dear friends, TaeTa Telugu channel wholeheartedly welcomes you to be a part and parcel of this wonderful episode of పదముల గారడీ. Now we have done two episodes where words are showing their prominence in Telugu Padavistarana. Even when we have all letters of the words as it is, they are giving wonderful meaning. Even if you remove or keep aside a word, a, a letter in a word, that word also giving wonderful meaning. So words are so, so strong and beautiful. Not only beautiful, they are dutiful also, and they are doing wonderful job. Kudos to the Telugu words. And I hope that you will also be a part and parcel of these wonderful episodes of playing how magical are Telugu words and how they are extending their support and respect to Telugu language with their magical touch. Thank you one and all. నమస్తే. మనము ప్రస్తుతము తెలుగు పదముల గారడి అనే విభాగాన్ని ముందుకు కొనసాగిస్తున్నాము. ఇప్పటి వరకు మనం రెండు విభాగాలను పూర్తి చేసుకున్నాము. మూడో విభాగంలోకి ప్రవేశించాము. ఈ మూడో విభాగంలో నాలుగు అక్షరముల పదములు ఇవ్వబడ్డాయి. అందులో రెండవ అక్షరము నిషిద్ధాక్షరముగా కొంతసేపు కొంత సమయము రెండవ అక్షరమును మనము ఆ పదము నుంచి తొలగించి వచ్చిన కొత్త పదమును గమనిస్తూ ఆ పదమునకు ఈ పదమునకు ఉండే స్వతంత్ర సమర్థతా శక్తిని గురించి కూడా పరిశీలిస్తున్నాము. ఈనాటి మన విభాగంలో ఎప్పటిలాగానే పది పదములను ఉదాహరణగా స్వీకరించాము. వాటిలోని ప్రతి పదములో కూడా నాలుగు అక్షరములు ఇవ్వబడ్డాయి. ఆ నాలుగు అక్షరములలో కేవలము రెండవ అక్షరమును మాత్రమే తొలగించి మిగతా మూడు అక్షరములతో ఏర్పడిన మరొక కొత్త పదమును, వినూత్న పదమును గమనిస్తూ ఆ రెండు పదముల యొక్క అర్థములను, సమర్థతను గ్రహిస్తూ తెలుగు తల్లికి సేవించుకునే విధానంలో ఉంటున్నాము. రండి, ఇంకెందుకు ఆలస్యం, ఈనాటి పదాలు ఏమిటో, అందులోని తెలుగులోని ఆ పదములోని రెండవ అక్షరమును కాసేపు తాత్కాలికంగా తొలగిస్తే ఆ పదము సమర్థవంతంగానే ఉంటుందా, చక్కటి అర్థాన్ని ఇవ్వగలుగుతోందా, ఏ మాత్రము కూడా తొట్రుపాటు లేకుండా తడబడకుండా తన యొక్క శక్తిని ప్రదర్శిస్తోందా అనే విషయాలని గమనిద్దాము. ఈనాడు మనము తీసుకున్న పదములు ఏమిటి అంటే, ఇక్కడ ఆనవాలు, వదనము, వానరము, నాటకము, సరాగము, సాగరము, విబుధులు, బిడాలము, పాదపము, గణితము. ఈ పది పదాలు కూడా నాలుగు అక్షరాలని వాటిలో కలిగి ఉన్నాయి. మనకు ఇచ్చిన అభ్యాస విధానము ప్రకారము ఈ రోజు మనము కేవలము వాటిలోని రెండవ అక్షరమును మాత్రమే తాత్కాలికముగా మరుగుపరిచి మిగిలిన మూడు అక్షరములతో ఏర్పడిన పదమును గుర్తించి అది సమర్థవంతంగానే ఉందా, స్వతంత్ర పదంగానే ఉందా, తన యొక్క స్వభావ స్వరూపాలను మనకి తెలియజేస్తోందా అనే విషయాన్ని గ్రహించి ఆ రెండు పదాలు ఒకే అర్థాన్ని కలిగి ఉన్నాయా, లేకపోతే వేటికవి వాటి యొక్క ప్రత్యేక అర్థాలని కలిగి ఉన్నాయా, ఆ రెండు ఒకటే చోట్లో ఉన్నప్పటికీ కూడా ఐకమత్యంగా మనకి కనిపిస్తున్నప్పుడు కూడా ఈ ఐకమత్యానికి ఎటువంటి భంగపాటు లేకుండా వేటి ప్రాధాన్యతని అవి కలిగి ఉన్నాయా అనేది మనము ఈరోజు గుర్తిస్తున్న అంశము. ఈనాటి మొదటి పదము ఏంటి, అందులో ఉండే నాలుగు అక్షరాలు ఏమిటి, ఆ నాలుగు అక్షరాలు మనకి సమర్థవంతమైన అర్థాన్ని ఇస్తున్నాయా, ఆ పదము స్వతంత్రతని కలిగి ఉందా, అందులో నుంచి రెండవ అక్షరమును తొలగిస్తే మిగిలిన మూడు అక్షరములు అంటే ఒకటి మూడు నాలుగు అక్షరములు కలిసి మరి ఒక పదముగా భాసిస్తోందా, అది ప్రకాశిస్తోందా, తన యొక్క అర్థాన్ని కూడా మనకి వివరంగా తెలియజేస్తోందా, రెండూ కూడా సమర్థవంతములైనా కూడా కలిసిమెలిసి ఏ విధంగా ఉంటున్నాయి అనేది తెలుగు భాషా పదముల యొక్క ఔన్నత్యము.
అవురా, ఎంతటి చమత్కారం! సరే రండి చూద్దాము. మొదటి పదము మనము ఇక్కడ తీసుకున్నది ఆనవాలు. ఆనవాలు ఆనవాలు అంటే గుర్తులు. ఇది మనం ఈ రోజుల్లో అయితే ఎవరైనా తప్పిపోయినా, ఎవరికైనా ఏదైనా అయినా వాళ్ళ ఈవెన్ మన ఆధార్ కార్డులో కానీ వేరే కార్డ్స్లో కూడా అడుగుతారనమాట. ఏవైనా మీరు చెప్పాల్సిందే, మీకు మీరు అని ప్రత్యేకతని కలిగినవి, మీ మోల్స్ పుట్టుమచ్చలు కానీ ఇంకేవైనా కానీ చెప్పాలి అంటే మనం అందులో చెప్తాం, మనకి ఇక్కడ ఇది ఉంది, దీన్ని బట్టి మీరు గుర్తించగలరు. అదేవిధంగా ఎవరైనా తప్పిపోయారనుకోండి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, అప్పుడు కూడా మనం వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆనవాలు ఇక్కడ పుట్టుమచ్చ ఉంటుందో, లేకపోతే ఇక్కడ వంకీల జుట్టు ఉంటుందో, లేకపోతే ఇక్కడ బుగ్గ మీద ఘాటు ఉంటుందో అని వాళ్ళకి మనం గుర్తించడానికి సహాయపడే గుర్తుల్ని చెప్తాము. ఈ విధంగా రామాయణ మహాకావ్యంలో కూడా మనము సుందరకాండలో హనుమంతుడు సీతామహాసాధ్వి దగ్గరికి వెళ్తున్నప్పుడు రాముడు తన యొక్క ముద్రికని ఇచ్చాడని, అమ్మవారు తన చూడామణి శిరస్సులో ధరించే ఆభరణాన్ని ఇచ్చిందని, ఆ ముద్రికని హనుమంతుడు పరస్పరం అందజేశాడని వాళ్ళ ఆనవాళ్ళు చెప్పారు అని, లేకపోతే జరిగిన ఒక సంఘటన గురించి ఆ మనిషి అతనేనా కాదా అన్నప్పుడు వారి ఇద్దరి మధ్య జరిగిన ఒక ప్రత్యేక సంఘటన గురించి చెప్పుకోవటము మనము వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. దాన్ని ఆనవాలు అని అంటారు. ఆనవాలు చెప్పారు, ఆనవాలు ఇచ్చారు, ఆనవాలు చూపారు, ఆనవాలు పంపారు. రాజులు కూడా వాళ్ళ రాజముద్రికని ఇవ్వటం కూడా గమనిస్తూ ఉంటాం ఆ ప్రవేశానికి, ద్వార ప్రవేశానికి. ఈ విధంగా ఆనవాలు అంటే గుర్తు, గుర్తులు. ఈ ఆనవాలులోంచి రెండవ అక్షరము అయిన నా అనే దాన్ని కనుక మనం కాసేపు తాత్కాలికంగా ఈ నా అనేది ఈ పదంలో నిషిద్ధము, వాడబడకూడదు. కాసేపు ఈ అక్షరము, this letter has become forbidden. So we are not supposed to use the second letter of the word, and we have to take, we have to just observe the other three letters, first letter, third letter, fourth letter, and whether it is forming a beautiful word, independent word, and giving us a beautiful meaning.
That we have to observe. And when we are following the same instruction given by them, here we are finding a new word which is meaningful, which is independent, and which can give its own meaning. ఇక్కడ ఆనవాలులోంచి తీసేస్తే ఆవాలు, mustard seeds. ఆనవాలు is giving, this is the identification mark, whereas ఆవాలు is showing mustard seed. So there is totally, completely different meaning when we have just kept aside the second letter of the word. Here ఆవాలు means దినుసులు, పోపు దినుసులు. While doing seasoning, while doing pickles, and while capturing oil from that, extracting oil, we use this mustard seeds. So, what is the identification mark has become a seasoning material when we have removed the second letter of the word. The same rule applies to all the remaining words where we are just removing the second letter and we are getting a new wonderful word with first, third and fourth letters where it can give its own meaning. And like that, Telugu words are doing vistarana. They are creating more and more words to worship the Telugu language, to be a part of Telugu language where they are capable of doing magic, miracle. Yes. రండి, ఇప్పుడు రెండవ పదంలోకి మనం వెళ్తున్నాము. ఈ రెండవ పదంలో వాళ్ళు ఇచ్చినది వదనము. వదనము అంటే ముఖము. వదనము అంటే ముఖము అయినప్పుడు అందులో నుంచి మనము రెండవ అక్షరాన్ని కాసేపు దాచి వేసేస్తే మనకి వస్తున్న పదము వనము. వదనము ముఖము అయినప్పుడు వనము తోట అనే అర్థాన్ని మనకి తెలియజేసే సరికొత్త పదంగా మనకి కనిపిస్తోంది, వినిపిస్తోంది. మూడవ పదము వానరము.
వానరము అంటే కోతి, మర్కటము. వానరము కోతిగా ఉన్నప్పుడు అందులోని రెండవ అక్షరము అయిన నా అనే దానికి కాసేపు ముసుగు వేసేసి దాన్ని మనం స్వీకరించకుండా ఒకటి మూడు నాలుగు అక్షరాలని గ్రహిస్తే మనకి ఏ పదం వస్తుందో చూద్దాము. ఇక్కడ ఈ నా అనే అక్షరానికి ముసుగు వేస్తే వారము అనే పదం వస్తుంది. ఆదివారము, సోమవారము, మంగళవారము, వారమునకు ఏడు రోజులు, ఈ విధంగా వారము అనే ఒక పదం వస్తుంది. వానరము అన్నప్పుడు అది కోతి, మర్కటము అని ఒక జంతువుకి ప్రాతిపదికగా ఉండి మనకి జంతువు యొక్క రూపాన్ని మన కళ్ళ ముందు తెస్తుంటే, వారము అనేది ఈ ఏడు వారాలలోని ఒక రోజు. అదే కాకుండా తగని వారము, తగిన వారము అన్నప్పుడు ఈ వారము అనేది వారు అనే దానికి ఒక సామూహికతని తీసుకొచ్చి వాళ్ళ యొక్క అర్హత ఏమిటి అని తెలియజేసేటప్పుడు కూడా కలిగిన వారము, బీదవారము, లేని వారము అని ఒక గుంపుగా ఉన్న వ్యక్తుల గురించి కూడా, ఒక వర్గానికి చెందిన వ్యక్తుల గురించి కూడా తెలియజేస్తుంది. అంటే వారము అనే పదము ఒక రోజును తెలియజేస్తుంది, ఒక విభాగానికి చెందిన వ్యక్తుల సమూహాన్ని కూడా తెలియజేస్తుంది. ఆ తర్వాత మనకి వచ్చినది నాటకము. ప్లేస్ అంటారు కదండి ఇంగ్లీష్లో, డ్రామాస్ అని కూడా అంటారు కదండి. ఆ డ్రామా అంటే చాలా మంది ఉంటారు, అందులో అన్ని రకాల విభాగాలు అంటే సంతోషము, హాస్యము, విచారము, బీభత్సము అన్నీ ఉంటాయి, అన్ని రసాలు ఉంటాయి. కళ్ళ ముందు వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉంటారు. అందులో కూడా సాంఘిక నాటకాలు అని ఉంటాయి, పౌరాణిక నాటకాలు అని కూడా ఉంటాయి, చారిత్రక నాటకాలు అని కూడా ఉంటాయి, హిస్టారికల్ డ్రామాస్ ఉంటాయి, మైథలాజికల్ డ్రామాస్ ఉంటాయి, సోషల్ డ్రామాస్ ఉంటాయి. అందులో కొన్ని అన్ని కామెడీస్ ఉంటాయి, హాస్యంతో ఉంటాయి, కొన్ని చాలా రౌద్రంతో ఉంటాయి, కొన్ని చాలా విచారంగా భారంగా ఉండేవి కూడా ఉంటాయి. అదే మనం షేక్స్పియర్ డ్రామాస్ లో చూస్తూ ఉంటాం. ఒక ట్రాజెడీ అండ్ వన్ కామెడీ అంటారు. అంటే కా హాస్యపూరితమైనది ఉంటుంది, విచారపూరితమైనది కూడా ఉంటూ ఉంటుంది. అటువంటి నాటక సాహిత్య ప్రక్రియని ఇక్కడ నాటకము అని అంటున్నారు. అందులో నుంచి ట అనే ఈ రెండవ అక్షరాన్ని కనుక మనం తొలగించి చూస్తే నాకము, నాకము అంటే స్వర్గము. అంటే మనం నిన్న నరకము గురించి మాట్లాడుకున్నాము. స్వర్గము ఎక్కడ మనకి తృప్తిగా ఉంటుందో, ఎక్కడ ప్రశాంతంగా ఉంటామో అదే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. తల్లి మాతృదేవత, మాతృభూమి స్వర్గము. దానిని నాకము అంటారు. ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని కాస్త పరిశీలించాలి. నాకము అంటే స్వర్గము, నాగము అంటే పాము. ఈ నాకము బదులు నాగము అని వచ్చింది అనుకోండి, పాము. అప్పుడు కా వినిపిస్తుందా మనకి? నాటక నాటకము కాబట్టి నాకము అనే పదం వచ్చింది. ఆ తర్వాత ఉన్నది సరాగము, సంతోషము. ఆ సరాగములో రా అనేది కనుక తీసేస్తే సగము, అర్ధభాగము. ఇక్కడ కూడా మనం ఒక విషయాన్ని గమనించాలి. దత్త ఇక్కడ మనకి ఒత్తు లేదు, పొట్టలో చుక్క లేదు. దత్త అంటే సగము, సగభాగము. అర్థము అంటే ధనము, సంపద. ఎప్పుడైతే తాత అని ఒక చుక్క పెట్టిన ధావత్తు లాంటిది ఉంటుందో అది వేరే అర్థాన్ని ఇస్తుంది. చుక్క లేనిది సగభాగము అని ఇస్తుంది. దాని తర్వాత ఉన్నది సాదరము, మర్యాద. సాదరపూర్వకంగా ఆహ్వానించారు, సాదర భక్తితో ప్రణామం చేశారు అంటున్నప్పుడు గౌరవంతో, భక్తి శ్రద్ధలతో. అందులోని రెండవ అక్షరమైన ద అనే దాన్ని కాసేపు మనం మరుగున పరిస్తే సారము, శక్తి, బలము. అదేవిధంగా విభూతులు మనం పోతన మహాకవి ఆయన చెప్తాడనమాట, విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు. నాకేమీ రాదు, పండితులందరూ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నప్పుడు విని విన్నది చూసినది చూసి నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే విబుధులు బోధ చేయగల వాళ్ళు, అది కూడా విశేషంగా చేయగల వాళ్ళు. వాళ్ళలోంచి భూ అనే రెండవ అక్షరాన్ని మనం కాసేపు కనుమరుగు కనుక చేశామంటే విధులుగా మారుతుంది. విబుధులు అంటే పండితులు, విధులు అంటే పనులు. తెల్లవారిందంటే పక్షుల పనులు పక్షులు చేసుకుంటూ ఎగిరిపోతూ ఉంటాయి. జనాలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. గోమాత తను పాలిచ్చే విధిని నిర్వర్తిస్తుంది. మనము మన ఆఫీసుల్లో, కార్యాలయాల్లో, గృహిణి ఇంట్లో, పిల్లలు బడిలో, ఎవరి వృత్తిలో ఎవరి వృత్తి స్థానాల్లో వాళ్ళు వాళ్ళ విధులను నిర్వర్తిస్తారు. అంతదాకా ఎందుకండి, ఆ కర్మ సాక్షి, ప్రత్యక్ష సాక్షి సూర్య భగవానుడు కూడా తెల్లవారుతుంటూనే ఉదయిస్తూ తన విధిని నెరవేర్చడానికి నెరవేర్చడానికి వస్తూనే ఉంటాడు. ప్రకృతితో పాటు ప్రపంచం కూడా తన విధులను చేయటంలో నిమగ్నమై ఉంటుంది. దాని తర్వాత ఉన్నది బిడాలము. మనం ఎక్కువ ఇవి నీతి చంద్రిక కథల్లో వింటూ ఉంటాం. మార్జాలము, బిడాలము ఇలాంటివి. పిల్లి, అందులోంచి రెండవ అక్షరాన్ని మనం కనుక కాసేపు తొలగించి వేస్తే పిల్లం. ఇవి కూడా మనం వాటిల్లో ఉంటూ ఉంటాం. ఈ కుందేలు దాన్ని పిల్లంలోకి వెళ్ళిపోయింది, కాకి తీసుకొచ్చి హారాన్ని పాము పుట్టలోని బిలంలో వేసింది. ఈ విధంగా బిలము అనే శబ్దం కూడా మనం వింటూనే ఉంటాం. ఆ బిడాలము అన్నప్పుడు పిల్లి అనే అర్థాన్ని తెలియజేసే పదము, దానిలోని డా అని రెండవ అక్షరాన్ని కాసేపు కనుమరుగు చేస్తే బిలము అనే పదంగా మారి రంధ్రము అనే కొత్త అర్థాన్ని మనకి అందిస్తుంది. దాని తర్వాత ఉన్న పాదపము. పాదపము అంటే భూమి నుంచి పుట్టినది చెట్టు. ఆ పాదపము అనే పదంలోంచి రెండవ అక్షరాన్ని కనుమరుగు చేసామంటే పాపము, తప్పు పని.
ఆ పాపానికి శిక్షలుంటాయి. చెయ్యకూడని పని, నిషేధించిన పని, దాని పాపము అని అంటారు. పాదపము అంటే చెట్టు అనే అర్థాన్ని ఇస్తున్నది. పాపము అంటే చెయ్యకూడని పని. అదే పశ్చాత్తాపం వస్తే నా పాపమునకు నిష్కృతి లేదు అనుకుంటూ కూడా మనం వింటూ ఉంటాము. దీని తర్వాత పదము గణితం. ఇక్కడ మన విద్యా విధానాల్లో మామూలు స్థాయిలో అంటే ప్రాథమిక స్థాయిలో మనం అక్షరాలను గుర్తుపట్టడం, చదవడం, గేయాలను చేయడంతో ప్రారంభించి మెల్లిమెల్లగా ప్రాథమిక స్థానానికి వచ్చేప్పటికీ ఐదో, నాలుగో, ఆరో విభాగాలను తీసుకుంటాం. అందులో మనం ఇంగ్లీష్ అంటాము, తెలుగు అంటాము, సైన్స్ అంటాము, సోషల్ అంటాము, హిందీ అంటాము, జాగ్రఫీ అంటాము. ఆ విధంగా ఈ పాఠ్య బోధనా విభాగంలో కూడా ఇవి కావాలి మనకి, అవసరం, నిత్య అవసరం. కాబట్టి ఈ గణితము అనేది ఒక విభాగం. అక్కడి నుంచి మనం ఒక టెన్త్ వరకు, హై స్కూల్ వరకు నేర్చుకుని ఆ తర్వాత మనకి వాటి మీద ఆసక్తి ఉండి అది కావాలి అనుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే అది మన ఇష్టానికి వదిలేస్తారు. ఆ విధంగా ఉన్న పాఠ్య విభాగము గణితము. శకుంతలాదేవి గారికి నమస్కరిస్తూ, రామానుజం గారికి నమస్కరిస్తూ, సున్నాను మనకు అందజేసిన ఆర్కిమెడస్కి నమస్కరిస్తూ గణితాన్ని మనం స్మరించుకుందాం. ఆ గణితములోని అణ ని అనే రెండవ అక్షరాన్ని కాసేపు తొలగిస్తే గతముగా మారుతుంది. గతము అంటే జరిగినది, భూతకాలము. గణితము అంటేనేమో ఒక పాఠ్యాంశ విభాగము. మనము రోజు చూస్తున్న పగలు రాత్రి, వారానికి ఏడు రోజులు, రోజుకి ఇరవై నాలుగు గంటలు, గంటకి అరవై నిమిషాలు, నిమిషానికి అరవై సెకండ్లు అంటూ మనం లెక్కలేస్తూ ఉంటాం. పక్షానికి పదిహేను రోజులు అని. అది గణితమే. అదే మన శరీరంలో రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు పెదాలు, ఒక ముక్కు, రెండు రంధ్రాలు, రెండు చేతులు, ఐదు వేళ్ళు, ఈ విధంగా గణితం చేస్తున్నాం. గణితంలో ని అనే రెండవ అక్షరాన్ని కాసేపు మరుగుపరిస్తే, కనుమరుగు చేస్తే గతము జరిగిపోయినది, ఫ్లాష్ బ్యాక్ అని కదా చెప్తూ ఉంటాం. ఈ విధంగా మీరు నన్ను వదిలేస్తే నేను చెప్పుకుంటూనే పోతాను, అదొక పెద్ద ఇది అవుతుంది. ఇప్పటికి ఇరవై నాలుగు నిమిషాల వీడియో అయ్యింది. వచ్చే వీడియోలో ఈ పదములు చేస్తున్న మరొక గారడీ గురించి మనము ముచ్చరించుకునే ప్రయత్నం చేద్దాము. మీకు ఏమైనా కొత్త పదాలు కనుక తెలిస్తే, మనం పదే తీసుకున్నాం కదండి, పదింతలున్నాయి.
ఇంకా ఉన్నాయి, మనం లెక్క పెట్టలేము. అలాంటివి కనుక తెలిస్తే కామెంట్స్ రూపంలో మీరు వాటిని అందజేస్తారని కోరుకుంటూ ఇప్పటికి సెలవు తీసుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.